Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలంలో న్యూటన్స్ కాలేజీలో పాల్గొని మాట్లాడుతూ యువ ఇంజనీర్లకు స్ఫూర్తి మోక్షగుండ విశ్వేశ్వరయ్య అని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి కొనియాడారు. ఆదివారం మండలంలోని అలుగురాజుపల్లి న్యూటన్స్ ఇంజనీరింగ్ కళాశాల నందు జరిగిన ఇంజనీరింగ్ డే కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నీలో పాల్గొన్న క్రీడాకారులను పరిచయం చేసుకుని గ్రౌండ్లో బ్యాట్ పట్టుకుని సరదాగా క్రికెట్ ఆడి సేదతీరారు. అనంతరం సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని ఇంజనీరింగ్ డే వేడుకల్లో పాల్గొని మాట్లాడారు. కడు పేదరికంలో జన్మించి జన్మించిన ముప్పై దేశాల ఇంజనీర్లకు మార్గదర్శకంగా నిలిచిన మేటి ఇంజనీర్ మోక్షగుండ అని వివరించారు. ఆనకట్టలు నిర్మించడమే కాకుండా అనేక సమస్యలు రూపకల్పన చేసిన గొప్ప సాంకేతిక నిపుణులు ఆయన అని విద్యార్థులకు గుర్తు చేశారు. విశ్వేశ్వరయ్య జీవితం వైట్ పేపర్ వంటిదని, ఆయన నిస్వార్థమైన సేవకు ప్రతీకగా భారతరత్న ఇచ్చి దేశం గౌరవించిందని చెప్పారు. అనంతరం మాచర్ల గురజాల నియోజకవర్గంలోని వివిధ రంగాల్లో పనిచేస్తున్న ఇంజనీర్లను ఎమ్మెల్యే జూలకంటి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల మున్సిపల్ చైర్మన్ షేక్ మదార్ సాహెబ్, రాష్ట్ర వడ్డెర corporation director Komara Durgarao, municipal commissioner Venubabu, కళాశాల కార్యదర్శి జున్నా శ్రీనివాస్ రెడ్డి, ప్రముఖ సివిల్ ఇంజనీర్ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.